హాయ్ అండి. ఈ అల్లూరి డీలక్స్ మిషన్లో మనం థ్రెడ్ ఎక్కించుకునేటప్పుడు చూడండి, చాలా ఈజీగా ఎక్కించుకోవచ్చు. బాబిన్ అనేది ఇలా సెట్టింగ్ చేసుకొని మనం మోటార్ ఆన్ చేస్తే ఈజీగా బాబిన్లోకి దారం అనేది ఈజీగా ఎక్కించుకోవచ్చు అనమాట. ఇది ఒక సెట్టింగ్ ఉందండి మనకి, నార్మల్ మిషన్లో అయితే ఇది ఉండదు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనం థ్రెడ్ ఎక్కించుకునేటప్పుడు మామూలుగా మిషన్ నడుస్తూ ఉంటుంది కదా, అప్పుడు ఈ సూది అనేది పైకి కిందికి ఆడుతూ ఉంటుంది అనమాట. అలా ఆడకుండా దీన్ని బంద్ చేయడం కోసం మనకి ఇక్కడ ఒక ఆప్షన్ ఉంది చూడండి. ఇది ఉంది కదా సైడ్లో మిషన్కి ఇలా ఉంటుంది. దీన్ని మనం ఇట్లా బయటకు అనాలి. బయటకు అన్నప్పుడు మనం దారం ఎక్కిస్తూ ఉంటే ఇక్కడ అనేది ఇలా ఆగిపోద్ది, సూది అనేది నడవదు. మనం దారం ఎక్కించుకున్న తర్వాత మళ్ళీ మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు మళ్ళీ దీన్ని ఇట్లా లోపలికి అనాలి. అంతే అండి. ఈ ఆప్షన్ కూడా బాగుంది. ఏంటంటే సూది ఏదైనా విరగడం కానీ లోపల దారం ఉంటే చిక్కు చిక్కు పడడం కానీ ఇలా ఏం లేకుండా నీట్గా ఉంటుంది అనమాట. మనకు ఆ ఆప్షన్ వల్ల చాలా ఉపయోగం ఉంది అండి, చాలా బాగుంది. ఆ తర్వాత ఈ బాబిన్ కేస్ అనేది నార్మల్గా మన నార్మల్ మిషన్లో ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి. అయితే ఇక్కడ నేను టేబుల్ తీసుకున్నా అండి. ఈ మిషన్ మామూలుగా కుట్టుకోవాలంటే శారీ పీకో అయితే ఈజీగా చేసుకోవచ్చు టేబుల్ లేకున్నా, కానీ బ్లౌజులు కుట్టాలంటే మాత్రం కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఎందుకంటే మనకి ఇక్కడ లెఫ్ట్ సైడు ఏం హోప్ ఉండదన్నమాట, బ్లౌజ్ అనేది పక్కకు పడిపోతూ ఉంటుంది. ఒకవేళ నెక్ డిజైన్ ఉందనుకోండి అప్పుడు మనకి చాలా ఇబ్బంది అనిపిస్తుంది. ఇప్పుడు టేబుల్ ఉండడం వల్ల ఇప్పుడు చూడండి, నేను ఇక్కడ అంత గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్ లేకుండా పర్మనెంట్గా బంద్ చేయడానికి ఉండదు. ఎందుకంటే థ్రెడ్ ఎక్కించాలి, థ్రెడ్ బాబిన్లో థ్రెడ్ పెట్టాలి, బాబిన్ కేసులో పెట్టి మళ్ళీ లోపల థ్రెడ్ పెట్టాలంటే మనకి ఆ గ్యాప్ అనేది తప్పకుండా అవసరం. అందుకోసమని ఇలా చెక్కతో ఇలా సెట్టింగ్ చేయించుకున్నా అండి. నేను ఇలా కటింగ్ చేసి ఒక చెక్కని సెట్టింగ్ చేయించుకున్నా. ఇప్పుడైతే ఈజీగా వేసేసుకోవచ్చు. బ్లౌజ్కి థ్రెడ్ పైపింగ్ కానీ లేకుంటే వర్క్ బ్లౌజ్ ఉందనుకోండి, సింగిల్ పాదం ఆప్షన్ ఉంది కదా ఇందులో, సింగిల్ పాదంతో అందులో నీట్గా వస్తుంది అనమాట. స్టిచ్చింగ్ అనేది మిషన్లో చాలా నీట్గా వస్తుంది. ఈ వీటికైతే నేను ఈ మిషన్ యూజ్ చేస్తా. థ్రెడ్ పైపింగ్కి సింగిల్ పాదంతోని ఏదన్నా వర్క్ బ్లౌజ్ కుట్టాలన్నా ఈ మిషనే యూజ్ చేస్తా అండి. వర్క్ అయితే చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ నేను థ్రెడ్ ఎక్కిస్తున్నా. థ్రెడ్ ఎక్కించుకోవడానికి కూడా ఆప్షన్ ఉంది, ఈజీగా ఎక్కించుకోవచ్చు. కాకపోతే నార్మల్గానే ఎక్కిస్తున్నాండి ఇప్పుడు నేను మీకు చూపించినంతే. కానీ ఇక్కడ హెడ్ అనేది అడ్డం వస్తుంది, దానివల్ల ఇంకా క్లియర్గా కనిపించట్లేదు. ఇంకా జిగ్జా కూడా చాలా నీట్గా వస్తుందండి. మన నార్మల్ పీకో మిషన్కి దీనికైతే త్రే స్టిచ్చింగ్ అనేది చాలా తేడా ఉంది. అది చూడండి, మీకు క్లియర్గా చూపించడం కోసం నేను చూపిస్తున్నాను. టేబుల్ ఉండి మీరు ఇలా సెట్టింగ్ చేయించుకుంటే ఎవరైనా ఈ మిషన్ కొనుక్కొని మాకు ఎక్కువ యూజ్ అవ్వట్లేదని బాధపడే వాళ్ళ కోసం చూపిస్తున్నా. మీరు ఇలా టేబుల్ అయితే సెట్టింగ్ చేసుకోండి. ఇప్పుడు నేను ఇందాక చూపించినట్టు ఒక చెక్క అలా మీరు కనుక సెట్టింగ్ చేసుకుంటే చాలా బ్లౌజ్ కూడా ఈజీగా కుట్టుకోవచ్చు. ఒకవేళ టేబుల్ లేకుండా శారీకి పీకో పీకో ఫాల్స్ అయితే చేయొచ్చు, కానీ బ్లౌజ్ కుట్టాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఇలా సెట్టింగ్ చేయించుకోండి, ఓకేనా?